Media మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు శ్రీ శ్రీ మోస్ట్ రెవరెండ్ బిషప్ జయరావు గారిపై పలు ఆరోపణలు రావటం పట్ల ఏదైతే ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఈ రోజున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ ఆరోపణలో ఏమాత్రం కూడా నిజం లేదు. బిషప్ గారిని కేవలం బదనాం చేయడం కోసమే వాళ్ళు ఈ రకమైన చర్యలు తీసుకున్నారు. ఏదైతే కేసు కేవలం పదివేల రూపాయలు డొనేషన్ ఇచ్చి, ఆ డొనేషన్ని ఇచ్చి డొనేషన్ ఏమాత్రం ఖర్చు పెట్టారని అడగకుండా మేము ఇచ్చిన పదివేల రూపాయలు దుర్వినియోగం అయినాయి అని బిషప్ గారి మీద కేసు పెట్టడం చాలా శోచనీయం. ఎక్కడా ఏడు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఎక్కడా కూడా కదలలేదు. ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్న తర్వాత ఎవరైనా డబ్బులు మార్చుకోవచ్చు, తీసుకోవచ్చు, దాని మీద మళ్ళీ కొంత లోన్ లాగా తీసుకోవచ్చు. అలాంటి ప్రక్రియ కూడా ఏం జరగలేదు. బిషప్ గారి ఖాతాలో ముప్పై ఒక్క లక్షలు జరిగినాయని వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. అలాంటి ఏమి కూడా జరగకుండా కేవలం ఏడున్నర కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ మాత్రమే ముప్పై లక్షల రూపాయలు బదిలీ జరిగింది. అవి కూడా మనం అన్నదాన కార్యక్రమాలకే ఖర్చు పెడుతున్న బిషప్ గారిని, అక్కడ అక్కడున్న జాన్ పీటర్ గారిని, ఏదైతే మోజెస్ గారు, రాజు గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పైన ఏదైతే కేసు పెట్టారో ఆ కేసును ఉపసంహరించుకోవాలని మేము ప్రజా సంఘాల తరఫున, నేషనల్ దళిత జేఏసీ తరఫున మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం.
అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఏలూరు జిల్లా రోమన్ క్యాథలిక్ బిషప్ గారైనటువంటి డాక్టర్ పొలిమేర జయరాజ్ గారిపై వచ్చినటువంటి అవినీతి ఆరోపణలు మేము ఖండిస్తూ ఉన్నాం. బిషప్ తండ్రి గారి మీద లేనిపోయిన మరి కంప్లైంట్స్ ఇచ్చి మరి ఆయన మీద కేసు కట్టించడం అనేది చాలా హేయమైన చర్య. మరి ఈనాడు గౌరీపట్నం డెవలప్ అవడానికి కారణం బిషప్ తండ్రి గారు ఎంతో కష్టపడ్డారు. ఫాదర్ పీటర్ గారు కానివ్వండి, రాజు గారు కానివ్వండి, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం సేవాభావంతో పనిచేసేటువంటి ఆత్మీయ తండ్రి గారు బిషప్ జయరాజ్ గారి మీద ఇలాంటి కుట్రపూరితమైనటువంటి నిందారోపణలు చేయటం చాలా హేయమైన చర్య. దీన్ని మేము దళిత సంఘాలన్నీ కూడా, స్వచ్ఛంద సంఘాలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఏలూరు జిల్లా కానివ్వండి, పశ్చిమ గోదావరి ఉభయ జిల్లాల్లో కూడా మరి బిషప్ తండ్రి గారు వచ్చిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు పేదలకి మరి అందించిన మహోన్నత నాయకుడు పొలిమేర జయరాజ్ గారు.
ఈ పత్రికా సమావేశానికి ఇచ్చినటువంటి ప్రింట్ మీడియా, అదేవిధంగా ప్రెస్ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మరి ఏలూరు పట్టణంలో ఎంతో కాలంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికంగా పట్టణాన్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చినటువంటి డాక్టర్ పొలిమేర జయరావు గారు, బిషప్ గారి యొక్క సేవలు ప్రశంసనీయం. ఈరోజు అమాయకమైనటువంటి ఒక మహిళకు ఒక పదివేల రూపాయలు వాళ్ళే స్వయంగా ఇచ్చి ఇలాంటి లేనిపోయినటువంటి బదనాం పూర్వకమైనటువంటి పరిస్థితులు కల్పించారు. మరి ఆయన అనేక మంది వేల మందికి ఆయన అన్నదానం కానీ వస్త్రదానం కానీ ప్రతి సంవత్సరం కూడా చేస్తూ అనేక దేవాలయాలు నూతనంగా నిర్మిస్తూ ఎంతో ఆధ్యాత్మికంగా ఆయన యొక్క సేవలు కొనియాడదగినవి. ఏదేమైనా సరే ఏలూరులో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా బిషప్ గారి యొక్క వెనక ఆయనకు మద్దతుగా నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. అదేవిధంగా నా సహచర ప్రజా సంఘాల నాయకులు, దళిత క్రైస్తవ సంఘాల నాయకులు, అడ్వకేట్స్ అందరూ కూడా ముందుగా జై భీములు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనకు తెలుసు, ఇటీవల గడిచినటువంటి మూడు నాలుగు రోజులుగా ఏలూరు కథోలిక బిషప్ తండ్రి జయరావు గారు, అదేవిధంగా ఫాదర్ మోజేస్ గారు, ఫాదర్ జాన్ పీటర్ గారు, ఫాదర్ రాజు గారు తదితరులపై అవినీతి ఆరోపణలతో మరి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా కావాలని బిషప్ గారి మీద, తదితర ఫాదర్స్ మీద జల్లే బురదగా దీన్ని మేము పరిగణిస్తున్నాం. ఎవరైతే దీన్ని ఉద్దేశపూర్వకంగా వెనకుండి నడిపిస్తున్నారో మరి ఓపెన్ సీక్రెట్గా మరి అందరికీ ప్రజా సంఘాల నాయకులకి, మరి క్రైస్తవ సంఘాల నాయకులకి, మరి చూసినటువంటి చాలామందికి కూడా ఇది ఓపెన్ సీక్రెట్ అనే విషయం, ఎవరు నడిపిస్తున్నారు అనే విషయం అందరికీ తెలుసు. ఇది దేవుని రీత్యా మీరు ఏం చేస్తున్నారో, ఎంత తప్పు చేస్తున్నారో ఒక్కసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఆయా వ్యక్తుల మీద ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మరి కథోలిక సంస్థ వలన ఈరోజు దశాబ్దాల తరబడి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నూట యాభై కోట్ల మంది ఉన్నటువంటి కథోలిక మరి సంఘ సభ్యులు ఇక కథోలిక సంస్థ వల్ల ఎంతోమంది ఈ రోజున నిరాశ నిస్పృహలతో జీవించే యువతరం కానివ్వండి, నిరాశ నిస్పృహలు జీ జీవించే మరి నిరుద్యోగులు కానివ్వండి, పేదలు కానివ్వండి, పేద రోగులు కానివ్వండి, ఈ రోజున ప్రభుత్వాలతో సమానంగా ధీటుగా వారికి అండదండలు అందిస్తూ సహాయ సహకారం అందించే ఏకైక ప్రపంచ సంస్థ కథోలిక సంస్థ. ఇటువంటి సంస్థలో పనిచేసినటువంటి బిషప్ జయరావు గారు, అదేవిధంగా ఫాదర్స్ మీద ఈ విధమైన అవినీతి ఆరోపణలు చేసి వాళ్ళని మానసికంగా కృంగదీయడం సో చాలా శోచనీయము, హేయమైన చర్యగా మేము ప్రజా సంఘాల తరఫున ఖండిస్తున్నాం. మరి భవిష్యత్ కాలంలో మీరంతా మీరు ఉద్దేశపరంగా చేసినటువంటి ఈ యొక్క ఆరోపణల్ని మీకు మీరే పశ్చాత్తాపడే పరిస్థితి వస్తే మీరు ముందుగానే మేల్కొని పశ్చాత్తాపడి దేవుడికి క్షమాపణ చెప్పుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరిక చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.